అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని భైరవ్ నగర్ వద్ద సోమవారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో గాసల్ చర్చ్ సొసైటీ సభ్యులు ప్రొఫెసర్ ఫిలిప్స్ విజయ్ కుమార్, సంపత్ కుమార్, డేవిడ్ రాజా తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సందర్భంగా గాసల్ చర్చ్ సొసైటీ సభ్యుడు ప్రొఫెసర్ ఫిలిప్స్ విజయ్ కుమార్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం నగరంలో కోర్టు రోడ్ వద్ద ఉన్న గాసల్ చర్చ్ రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఏడు మంది సభ్యులతో ఆంధ్రప్రదేశ్ సొసైటీ చట్టం ప్రకారం రిజిస్టర్ అయిందని, ఆ రోజు నుంచి వరప్రసాద్ రెడ్డి సెక్రటరీగా ఉన్నాడని, అన్నిటికీ ఆయన సంతకాలతోనే చర్చ్ ఖర్చులన్నీ కూడా నిర్వహిస్తున్నామని, అయితే కొంతమంది అసలు చర్చిను వస్తున్న నిధులన్నీ కాజేసేందుకే వరప్రసాద్ రెడ్డి మరికొంతమంది సభ్యులంతా కూడా ప్రయత్నం చేస్తున్నారని, వాటిని అడ్డుకున్నందుకే ఫిలిప్స్ అయిన తనను మరియు రిటైర్డ్ విజయ్ కుమార్ను చర్చి నుంచి బహిష్కరించడం జరిగిందని అసలు చర్చ్ సొసైటీ సభ్యుడు ప్రొఫెసర్ ఫిలిప్స్ విజయ్ కుమార్ తదితరులు మీడియాకు వివరాలను వెల్లడించడం జరిగింది.
చెప్పగలం. లేకపోతే మాత్రం వారి మీద చట్టపరమైనటువంటి యాక్షన్ ఖచ్చితంగా తీసుకోవాలని మేము చెప్తున్నాం, మీ ముందు పత్రికా విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆదినారాయణ ఇంకో వ్యక్తి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అక్కడ జరిగినటువంటి ప్రెస్ మీట్లో లెక్కలు చూపించడం లేదు అని ఆయన చెప్తూ ఉన్నాడు అనమాట. నలభై లక్షలు అని చెప్పి ఇంకొకటి ఏందో కాకి లెక్కలన్నీ చెప్పి ఒక కోటి రూపాయల వరకు ఆ లెక్కలు చూపించడం లేదు అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు అనమాట. కానీ వాళ్ళు ఆ డబ్బు మాకిచ్చినట్లు ఎక్కడైనా ఆధారం కానీ చూపిస్తే దానికి డబుల్ డబ్బులు నేను కట్టిస్తాను. వాళ్ళు ఏమీ లేకుండా, ఏమీ ఆధారం లేకుండా తప్పుడు ప్రచారము చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఈ సందర్భంగా మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేసేది ఏంటంటే, గాస్పుల్ అసెంబ్లీ అనే సొసైటీని రిజిస్టర్ చేయబడినటువంటి సొసైటీ అది. ఆ సొసైటీలో రెండు వేల పదిహేడులో రిజిస్టర్ చేసినాము. దాని సంఖ్య నూట పద్దెనిమిది బార్ టూ థౌజండ్ సెవెంటీన్ ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తో చేయబడింది. ఆ రోజు నుంచి అంటే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నుంచి two thousand twenty three twenty four వరకు ప్రతి సంవత్సరం కూడా ఆడిట్ చేయబడతా ఉంది, ఆడిట్ చేయబడతా ఉంది. మరి ఆయనకి ఆడిట్ చేయడం అంటే అర్థం ఏంటో ఆయనకు తెలుసో తెలీదో మాకు తెలియదు, కానీ ఆడిట్ చేయబడినటువంటి పత్రాలు రిజిస్టర్డ్ చార్టెడ్ అకౌంటెంట్ హరిశ్చంద్రరామ వాళ్ళ దగ్గర ఆడిట్ చేసి అది సంఘానికి మేము సబ్మిట్ చేస్తా వచ్చామన్నమాట. అవన్నీ చూసి కూడా ఈ రోజుకి ఇంతే చెప్తున్నారు. ప్రతిసారి ఈ ఆరోపణలు ఇది కాదు, వాళ్ళు ఒక గత రెండు సంవత్సరాలుగా ఇదే పని చేస్తూ ఉంటే ఒకరోజు సంఘంలో చర్చిలో నేను పబ్లిక్గా చెప్పాను. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది, రుజువు. ఏది నేను ఆధారాలు లేకుండా మాట్లాడటంలే, అన్ని ఆధారాలతోనే మాట్లాడుతున్నాను. అందరి ముందు చెప్పాను అనమాట చర్చిలో, మీకు ఎవరికైనా ఈ సంఘం గురించి, ఈ లెక్కల గురించి మేము తప్పు చేశాము, పలానా దగ్గర ఇంత డబ్బు తిన్నాడు ఫిలిప్ కానీ విజయ్ కుమార్ గారే అని మీరు చూపిస్తే దానికి మేము జవాబు చెప్తాము అని. వాళ్ళు మళ్ళీ చేస్తూ ఉంటే చర్చి వాట్సాప్ గ్రూప్లో కూడా అదే మెసేజ్ పెట్టాం, దానికి కూడా ఆధారమే, వీడియో ఉంది, ఆధారం కూడా ఉంది. కాబట్టి మేము డబ్బులు తినేసినాము <clears throat> లేకపోతే లెక్కలు చెప్పడం లేదనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మా మీద అసత్యమైన ప్రచారము వారు చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళిద్దరూ పెద్దలయ్యారు అని చెప్పుకుంటున్నారు, వారు ఎలాగ పెద్దలయ్యారు అనే ప్రశ్నించినందుకు, ఇంకొకటి వాళ్ళు అడిగినంత డబ్బు వాళ్ళకి ఇవ్వనందుకు, వాళ్ళ అధికారము మేము ఇవ్వనందుకు వాళ్ళు మా మీద బురద జల్లడం ప్రారంభించారన్నమాట. అయితే మేము ప్రతిసారి ఎదుర్కొనడం వల్ల వాళ్ళు ఏమీ చేయలేక ఇట్లా పబ్లిక్గా మీ దగ్గరికి వచ్చి చెప్పారు. కాబట్టి మేము కూడా దానికి జవాబు చెప్పవలసి వచ్చింది. వాస్తవానికి డబ్బులు తినింది ఎవరు అంటే వాళ్ళే. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు నా డిసెంబర్ నెల నుంచి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. ప్రతి నెల కలెక్ట్ చేసి ఇప్పుడు ఆయన చెప్పిన లెక్కల ప్రకారమే చూసుకుంటే అది పదహైదు లక్షలు ఉండాలి. ఇప్పుడు అంత డబ్బు లెక్క కలెక్ట్ చేస్తే మరి ఖర్చు పెట్టిన డబ్బు ఖర్చు పెట్టి ఉంటే సరైన విధంగా ఆ లెక్కలు చూపించారా? ఈరోజు కూడా చూపించలేదు. మళ్ళీ సెంటినరీ సెలబ్రేషన్స్ అని ఒకటి జరిపినప్పుడు అందరి దగ్గర డబ్బులు వసూలు చేశారు. వసూలు చేసి వాళ్ళు బ్యాంకులో వేయకుండా నగదు రూపంలో చేసుకున్నారు. మన సెంట్రల్ గవర్నమెంట్, మన ప్రైమ్ మినిస్టర్ ఏం చెప్తారు? ఎక్కడ కూడా క్యాషే తీసుకోవద్దని చెప్తారు. ఖచ్చితంగా అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్సే చేయాలని చెప్తారు. అయితే వీళ్ళు నగదు తీసుకొని ఆ బ్యాంకుల్లో వేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన కాకి లెక్కలు చెప్పారు, చిన్న కాగితాల్లో రాసిచ్చారు. ఈరోజు మేము వాళ్ళకి నోటీస్ ఇవ్వాలని అనుకుంటున్నాం మా సొసైటీ ద్వారా, మా చార్టెడ్ అకౌంట్ ద్వారా. ఆసాప్ అనే వ్యక్తి లక్ష రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నాడు.